ఏమిటి, భృగు వచ్చాడని ఆయనకి తెలుసు, ఊరుకున్నాడు. భృగువు నమస్కారం చేశాడు, చూడలేదు. విష్ణువుకి కూడా సత్వగుణం లేదు, అంటే బ్రహ్మకి లేదు, విష్ణువుకి లేదు, శివుడికి లేదు, ఇంకెవరికి ఉంది, ఈయనకే ఉంది అనుకుంటున్నాడు ఈయన. అది అహంకారం అంటే, కలియుగం అంటే అలా ఉంటుంది. కోపం వచ్చి ఇంకోటి ఎవరినన్నా ఎంచుకుందామంటే నాలుగో వాడు లేడు, ఉన్నది వీళ్ళ ముగ్గురే, మూడో వాడు కూడా సత్వగుణం లేనివాడే అయిపోయాడని బాధ వచ్చేసి ఒక్కసారి కాలెత్తి శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలం మీద ఒక్క తన్ను తన్నాడు భృగువు. విష్ణువు గబగబా లేచి వచ్చి మోకాళ్ల మీద కూర్చుని ఆ భృగువు యొక్క పాదాన్ని పట్టుకున్నారు. పట్టుకుని అన్నారు, కిమర్థం తాడితం విప్రా కోమలాంఘ్రి తలీనతం వజ్రాభృడతరం విద్ధి మధ్యవీరం ద్విజోత్తమ. ఇది చమత్కారం అంటే విష్ణువు యొక్క చమత్కారం అలా ఉంటుంది. ఆయన అన్నాడు, అయ్యయ్యయ్యయ్యో అలా ఎందుకు తన్నారండి? వజ్రాధృడతరం విద్ధి, ఈ శరీరం వజ్రం కన్నా కఠినంగా ఉంటుంది, రాక్షసులతో యుద్ధం చేసి చేసి కాయలు కాసిపోయింది. విప్ర కోమలాంఘ్రితలీనతం, మీ యొక్క పాదము అడుగు భాగము చాలా కోమలంగా ఉంటుంది. ఇంత కోమలమైన పాదంతో ఈ శరీరాన్ని తన్నారే, మీ పాదానికి నిప్పి పెట్టలా, అయ్యో ఎంత సొక్కిపోయిందో అని ఆ పాదం పట్టుకుని ఒత్తుతున్నట్టుగా నటిస్తూ, భృగువుకు అంత అహంకారం ఎందుకంటే అందరికీ ఇక్కడ కళ్ళుంటే ఆయనకి అరికాల్లో ఓ కన్నుంది, నాకు ఒక్కడికి అలా కన్నుందని ఆయనకి గర్వం. ఆ అరికాలులో ఉన్నటువంటి నేత్రాన్ని చిరిమేశాడు. అప్పుడు ఆయనకి అహంకారం పోయింది. శ్రీ మహావిష్ణువు పాదముల మీద పడి క్షమార్పణ వేడుకున్నారు. శ్రీ మహావిష్ణువే చాలా సత్వగుణమున్నవాడు అని ఒక నిర్ణయం చేశాడు. సరే, ఈలోగా వెంకటేశ్వరావతారం రావాలి కదూ భూమి మీదకి, కలియుగంలో వెంకటగిరి పర్వతం మీద నిల్చోవాలి. అందుకని ఆయన బయలుదేరాలి. కానీ బయలుదేరేటప్పుడే మిగిలిన అవతారాల్లో పుట్టిన తర్వాత చెప్పడం కాదు, అవతారం కదలికలోనే లోకానికి పాఠం నేర్పాలి. ఇప్పుడు మొట్టమొదట లక్ష్మీదేవి అంది, నేను ఉండేటటువంటి ప్రదేశం నీ వక్షస్థలం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ వనితాం అని మనం ఆయన యొక్క వక్షస్థలంలో ఉంటుందని శ్రీరంగధామేశ్వరీం అని కదా అంటాం. నేను ఉండే ప్రదేశమైనటువంటి వక్షస్థలం మీద ఒక బ్రాహ్మణుడు తన్నాడు, నాకు ఇది అవమానం కాదా? పైగా కాలు పట్టుకుని ఒత్తుతావా, నేను ఉండను ఇక్కడనే ఒక కొల్హాపురం వెళ్ళింది. అంటే ఇక్కడ మీరు నన్ను ప్రశ్న ఇయ్యచ్చు, ఏమండి బొత్తిగా అలా లక్ష్మీనారాయణలు కూడా దెబ్బలాడుకుని ఎవరో నీ గుండెల మీద తన్నారది నేను ఉండే ప్రదేశం, ఇక్కడ నేను ఉండనాయా, లక్ష్మీదేవి వెళ్ళిపోతుందండి. అలాగా వెళ్ళిపోతే ఇంకా శ్రీ మహావిష్ణువు ఏమీ తోచక ఆయన కూడా వెళ్ళిపోతుంటాడండి వైకుంఠం నుంచి. బొత్తిగా అంత దెబ్బలాడుకునే దంపతుల్ని వాళ్ళిద్దరినీ ఆదర్శంగా తీసుకుని వాళ్ళిద్దరికీ నమస్కారాలు చేస్తే మనకేం కలిసి వస్తుందండి?
ఇక వాళ్ళ దగ్గర ఏం నేర్చుకోవడానికి మనం ఈ పురాణం వినడం ఎందుకు? ఈ వెంకటేశ్వర వైభవం. లక్ష్మీదేవి వెళ్ళిపోయింది వక్షస్థలం మీద తంతే అంటే ఇందులో రెండు అర్థాల్ని నిక్షేపించారు. కలియుగంలో ఎంత ఉద్ధతి ఉంటుంది అంటే, నేను భక్తితో ఉన్నాను అంటాడు, వద్దు అని మీరేం చెప్తారో అదే చేస్తాడు. భక్తి అన్న మాటకు అర్థం ఏమిటి? గురి అన్న మాటకు అర్థం ఏమిటి? నేను ఈ పని చెయ్యొద్దు అన్నాను అనుకోండి, చెయ్యకుండా ఉండడం గురి. నేను చెయ్యొద్దు అని ఏ పని అన్నానో అదే పని చేస్తాడు. ఇంకా శిష్యుడు ఏమిటి? ఇంకా గౌరవం ఏమిటి? ఇంకా మర్యాద ఏమిటి? ఉద్ధతి అంటే అర్థం పర్థం లేని పట్టుదలతో ఉంటారు. దీన్ని గెలవడానికి ఓర్పు ఒక్కటే. ఓర్పుతో ఉండగలగడం కలియుగంలో ఉండవలసిన మొదటి లక్షణం. అందుకని పూర్వయుగాల్లాగా నా వక్షస్థలం మీద తన్నడం ఏమిటి, కాలు విరిచేస్తానడానికి ఉండదు. క్షమాదానం, క్షమాయజ్ఞం, క్షమా సత్యం హి పుత్రికాః, క్షమా యశః, క్షమా సర్వం క్షమయావిష్టితం జగత్. ఓర్పే ధర్మం, ఓర్పే యజ్ఞం, ఓర్పే యాగం, ఓర్పే సమస్తం. అందుకే లోకానికి ఓర్పు ఎంత అవసరమో చెప్పడానికి భృగువు తన వక్షస్థలం మీద తన్నినా ఓర్పు పట్టాడు. ఇంతగా పాడైపోతున్నటువంటి లోకంలోకి శ్రీ వెంకటేశ్వరుడు రావాలి అంటే భార్య గౌరవం ఏమిటో లోకానికి చూపించి ఆయన వచ్చేటట్టు చెయ్యాలి. అంటే ముందు ఆయన దయ కదిలితే ఆయన కదులుతాడు. మీరు చూడండి, ఎప్పుడైనా ఒక కార్యం చేసే ముందు కదిలేది ఆలోచన, ఆలోచన ముందు కదిలి కార్యంగా మారుతుంది. నేను ఇక్కడ ఉపన్యాసం చెప్పేటప్పుడు ముందు నా ఆలోచన కదులుతుంది. 4:15కి ఇవాళ నేను బయలుదేరాలి కాబట్టి ఇన్ని గంటలకే స్నానం చేసేద్దాం అని ఆలోచన ఉంటే నా స్నానం ముందైపోతుంది. 4:15కి సభకి వెళ్ళాలి, నాకు ఆలోచన ఉంటే అది కార్యరూపంలో దాల్చి 4:15 తాను. నేను ఇన్ని గంటలకి ఆపేసేయాలి, రైలుకి వెళ్ళిపోవాలి, ఆలోచన ఉంటే అన్ని గంటలకు ఆపేస్తాను. ఆలోచన కార్యంగా మారుతుంది. ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? మనస్సులో నుంచి వస్తుంది. మనస్సుకి పర్యాయ పదమే భార్య. అందుకే చూడండి, నా మనసంతా ఆవిడ దగ్గర ఉందండి అంటే ఆయన మనసు కదిలింది అంటే ఆయన దయ ముందు కదిలింది, ఆయన ఆలోచన ముందు కదిలింది. ఇంత ఓర్పు కలిగిన వాడు కాబట్టి ఆయనని ఈ లోకంలోకి తీసుకురావడానికి అమ్మవారి రూపంలో ఆయన దయ ముందు కదిలి కొల్హాపురం వచ్చి నిల్చుంది. అంటే ఆవిడ కూడా అనుగ్రహించడానికి ముందు భూమండలం మీదకి వచ్చింది. ఆయన గృహిణి గృహముచ్యతే, బాహ్య ధర్మంలో భార్య లేని ఇంట్లో ఉండలేకపోయిన భర్త ఎవరో వాడు ఉత్తముడు కాబట్టి ఆయన కూడా కదిలి భూమండలం మీదకి వచ్చాడు. వచ్చి ఎక్కడ కూర్చున్నాడు? వెంకటాచల పర్వతం మీద ఒక పుట్టలోకి వెళ్ళి కూర్చున్నాడు. పుట్టలో కూర్చున్నవాడు ఎవరికి కనపడ్డాడు? ఎవరికి కనపడలేదు. కలియుగంలో వెంకటరమణుడు అప్పటి వరకు ఎవరికి దర్శనం ఇవ్వాల, ఓ పుట్టలో కూర్చున్నాడు.
ఎక్కడున్నాడో శ్రీ మహావిష్ణువు సాకార రూపంతో మనం వెతికి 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 ఆయన్ని తెలుసుకోవాలని బ్రహ్మగారు ఒక ఆవుగా మారాడు, శివుడు దూడగా మారాడు, లక్ష్మీదేవి ఆ ఆవు దూడని కాపాడేటటువంటి ఒక గోపకాంతగా మారింది. బ్రహ్మ ధేను శివో వత్స గోపాలీ కమలాలయ ముగ్గురు కలిసి వచ్చారు. వెంకటాచల పర్వతం మీద తిరుగుతున్న బ్రహ్మగారికి ఇదిగో ఈ పుట్టలో ఉన్నాడు వెంకటేశ్వరుడు అని గుర్తించాడు. వాల్మీకస్తం హరిజ్ఞాత్వా తుతోష మనసా విధి. ఆ పుట్టలో ఉన్న వెంకటేశ్వరుణ్ణి గుర్తించి చాలా సంతోషపడిపోయాడు. అది తెలుసుకుని ఒక్కసారి ఆ పుట్ట మీద నిలబడి తన శిరములలోంచి పాలధారలని విడిచిపెట్టాడు. బ్రహ్మగారు విడిచిపెట్టినటువంటి పాలధారల్ని వెంకటేశ్వరుడు స్వీకరించాడు. కానీ ఆయన పైకి రాలేదు. కానీ ఈ ఆవు రోజు ఇక్కడ పాలు విడిచిపెట్టి ఇంటికి వెళ్లి పాలు ఇవ్వట్లేదని కోపం పొందినటువంటి చోళరాజు గారి భార్య ఈ ఆవులు కాసేటటువంటి గోపాల బాలుడికి తీవ్రమైన శిక్ష వేసింది. చేసిన తప్పుకి మించి శిక్ష వేస్తే మనుషులలో ఉగ్ర స్వభావం ప్రబలి ఎంత ఘోరమైన నేరాల వైపుకు వెళ్ళిపోతారో చూపిస్తాడు వెంకటేశ్వరుడు. ఈ ఘోరమైన నేరం ప్రబలడానికి కారణం ఎవరు? రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజు. పెద్ద పెద్ద తప్పులు చేసిన వాడేమో శిక్ష తప్పించుకు తిరుగుతున్నాడు, చిన్న తప్పు చేసిన వాడేమో పెద్ద పెద్ద శిక్షలకి గురవుతున్నాడు. దీనివల్ల ఏమవుతుంది? సమాజంలో అవ్యవస్థ ఏర్పడుతుంది. ఇది ఎంత ప్రమాదకరమో చూపించారు. ఆవు పాలివ్వనందుకు గోపాల బాలుణ్ణి పట్టుకుని వీపు చర్మం చిట్లిపోయేటట్టుగా కొట్టించి ఆవు రేపు పాలు ఇవ్వకపోతే నీ పని పడతానంటాడు. 1000 కళ్ళతో ఆవు వంకే చూస్తున్నాడు గోపాల బాలుడు. అది వెళ్ళి పుట్టలో ఉన్నటువంటి శ్రీనివాసుడికి పాలు విడిచిపెట్టింది. అంతే, తను ఇన్ని దెబ్బలు తినడానికి కారణం ఈ ఆవు పట్టుకెళ్ళి పుట్టలో విడిచిపెట్టేస్తోంది పాలు అన్నన్నా చూసావా ఈ పాలు నేను తాగేశాను అనుకుంటున్నారని రాజు అంత పెద్ద శిక్ష వేయడం వల్ల వచ్చిన కోపంతో ముందు వెనక ఆలోచించకుండా చేతిలో ఉన్న గొడ్డలి తీసి ఆవు మీదకి విసిరేశాడు. ఇప్పుడు ఆవు మరణించింది అనుకోండి, ఎంత దోషం అది. ఆవు పశువు కాదు. నేను మొన్ననే ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఉపన్యాసం వినబడుతోంది. పీఠాల్లో 3 పూజలు చేస్తారు: గజపూజ, అశ్వపూజ, గోపూజ. అశ్వపూజ పశుపూజ, గజపూజ పశుపూజ, గోపూజ పరదేవతా పూజ. గోవు సాక్షాత్ పరదేవత. గోవు అలా నిలబడింది అంటే పరదేవత నిలబడినట్టే. అందుకే లోకంలో అన్నిటికన్నా చాలా గొప్ప ప్రసాదం ఏది అని అడిగితే ఎంగిలి. ఉచ్ఛిష్టం మహాప్రసాదం. ఉచ్ఛిష్టం మహాప్రసాదం అంటే ఏమిటండి అని అడిగారు. ఎంగిలి అంటే ఎవరు ఎంగిలి తినాలి? ఉచ్ఛిష్టం మహాప్రసాదం అంటే అర్థం ఏమిటో తెలుసా? పరమశివుడి కన్నా జ్ఞాని లేడు. ఆయన అంతటి వాడు ప్రసన్నుడయ్యేది దీనికి అంటే ఎంగిలి పాలతో అభిషేకానికి ఆయన సంతోషిస్తాడు. ఎంగిలి పాలతో అంటే మనం ఎంగిలి చేస్తే కాదు, గడ్డి తిన్న ఆవు నెమరవేసి నెమరవేసి గబగబా తాను తినేసి ప్రశాంతంగా నెమరవేస్తుంది. నెమరవేసేటప్పుడు మీరు చూడండి, కళ్ళు అరమోడ్చి ఎంతో ప్రశాంతంగా నవ్వులుతూ పక్క నుంచి తెల్లటి ద్రవాన్ని విడిచిపెడుతూ నవ్వులుతుంది. నవ్వులుతూ లోపల పాలు తయారు చేస్తుంది. ఈ పాలని మీరు తీసుకెళ్లి మీ చెక్ బుక్ పెడితేనో, మీ ఇన్సూరెన్స్ పాలసీ పెడితేనో, మీ అపాయింట్మెంట్ ఆర్డర్ పెడితేనో వదలదు. ఒక దూడ వెళ్ళి రెండు గుద్దులు గుద్దితే విడిచిపెట్టేస్తుంది. దూడ వెళ్ళి ఆవు శిరములను పట్టుకుని చప్పరిస్తే తప్ప ఆవు పాలని విడిచిపెట్టదు. కాబట్టి మొట్టమొదట దూడ చప్పరించి దూడ నోట్లోకి నురుగొస్తే కానీ ఆవు పాలు విడిచిపెట్టింది అని నమ్మకం లేదు. కాబట్టి ఆవు పాలు ఎక్కడ ఉన్నాయి ఎంగిలి. ఆ ఎంగిలి పాలు తీసుకెళ్లి, ఆ ఎంగిలి పాలంటే దూడ ముట్టుకుంటే తప్ప విడిచిపెట్టని పాలే ఉన్నాయో అవి శివలింగానికి అభిషేకం చేసి తీర్థం పుచ్చుకుంటే సమస్త పాపక్షయకరం. ఎందువల్ల వచ్చింది ఆవుకింత గొప్పతనం? మరి దూడ ఎంగిలి పాలకింత శక్తి ఎక్కడిది అంటే ఆవు పరదేవత. ఆవు సాక్షాత్ లలితాపరాభట్టారికా స్వరూపం. ఆవు ఎక్కడ నిలబడుతుందో అక్కడ 33 కోట్ల మంది దేవతలు వచ్చి నిలబడతారు. ఆవు ఎక్కడ నిలబడిందో అక్కడ పరదేవత వచ్చి నిలబడినట్టు. అందుకే అమ్మ లేనివాడు అమ్మని చూసుకోవలసి వస్తే ఎందులో చూసుకోవచ్చు అని అడిగారు. మూడిటిలో చూడవచ్చు అని చెప్పింది అమ్మవారు. ఒకటి దేవాలయంలోని తన రూపంలో, పరదేవతా దేవాలయానికి వెళ్ళి అమ్మవారిలో అమ్మని చూడొచ్చు. రెండు గోమాతలు, మూడు భూమాతలు. ఈ మూడు రూపాల్ని అమ్మ అన్నదాన్ని దూరం చెయ్యలేక, అమ్మ నాకన్నా ముందు పుట్టినది కాబట్టి, అమ్మ కడుపులోంచి నేను వచ్చాను కాబట్టి ముందు అమ్మ వెళ్ళిపోతుంది. కానీ అమ్మ వెళ్ళిపోతే నేను వెళ్ళి అమ్మవారి దగ్గర అమ్మా నాకు ఎందుకు అమ్మని దూరం చేశావని అడిగితే, లోకానికే అమ్మనైన నేను అమ్మని పోగొట్టుకున్నవాడు వచ్చి అడిగితే నేనేమని జవాబు చెప్పను అని అమ్మవారు అమ్మని తీయవలసి వస్తుంది లోకంలో అని ముందే మూడు రూపాల్లో అమ్మని సృజించి పెట్టింది. ఒకటి తానే వచ్చి లోకంలో నిలబడింది ఆవుగా, రెండు పరదేవతగా దేవాలయాల్లో నిలబడింది, మూడు నేనక్కడికి రాలేనంటాడేమోనని తాను అంతటా ఉండి భూమాతగా లోకమంతా ఉంది. కాబట్టి అమ్మ పరదేవత మూడు రూపాల్లో అమ్మనిచ్చి ఒక అమ్మ రూపాన్ని తీసుకుంటుంది. అమ్మ అంటే అంత గౌరవం. కాబట్టి ఆవు పరదేవత. అటువంటి ఆవు గొడ్డలి చేత చంపబడితే అంతకన్నా అన్యాయం ఇంకొకటి ఉండదని గోవుని రక్షించండి, గోవుని సేవించండి, గోవు గంగడోలు రాయండి, గోవుకి ఒక రెండు అరటి పళ్ళు పెట్టండి, గోవు ఎక్కడ కనపడినా పృష్ఠభాగానికి నమస్కారం చెయ్యండి. గోరక్షణలోనే అసలు ధర్మమంతా నిలబడి ఉంది. గోవు లేని నాడు సనాతన ధర్మము లేదు.
గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. వేదం చదువుకున్న బ్రాహ్మణుడు ఉండొచ్చు, కానీ ఒక యజ్ఞం చెయ్యాలి, ఒక యాగం చెయ్యాలి, ఒక హోమం చెయ్యాలి. ఏవి పంచగవ్యాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆవు పేడ లేనిది మీరు అలకలేరు, ఆవు పాలు లేనిది అభిషేకం చేయడం కుదరదు, ఆవు నెయ్యి లేకుండా అగ్నిహోత్రంలో సమిధ వెయ్యలేరు. ఇంకా మంత్రభాగం ఎందుకు పనికొస్తుంది? ఎన్ని వేదాలు చదువుకున్న బ్రాహ్మణుడున్నా ఆవు లేకపోతే ఏం లోకానికి శాంతిని కల్పిస్తాడు? అందుకని ఆవు మొట్టమొదట బాగుండాలి. అందుకే శాంతి మంత్రం ముందు ఆవు బాగుండాలని చెప్పింది. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. ఆవు బ్రాహ్మణుడు బాగుంటే తనకున్నటువంటి మంత్రశక్తితో పంచగవ్యాలతో లోకానికంతటికీ శాంతి కల్పిస్తాడు బ్రాహ్మణుడు. కాబట్టి అప్పుడు లోకమంతా బాగుంటుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. అటువంటి ఆవుని రక్షించడం కోసం అవసరమైతే ఆ దెబ్బ నేను పొందుతానన్నాడు వెంకటేశ్వరుడు. అందుకని ఈ భూమండలంలో మొట్టమొదట ఆయన ప్రకటనంగా కనపడింది ఎప్పుడు అంటే ఆవు మీద గొడ్డలి విసిరితే మాత్రం ఆవుకి గొడ్డలికి మధ్యలో పైకి వచ్చేది. పైకి వస్తుంటే తీవ్రంగా వచ్చేస్తున్న గొడ్డలి వచ్చి ఆయన తల మీద తగిలింది. కుఠారేణేతి తీవ్రేణ తాడితో వెంకటేశ్వర సప్తతాళ ప్రమాణేన రక్తస్ఫూర్తి రభూస్తథ. 7 తాడి చెట్లంతెత్తు రక్తధార పైకి లేచింది. అది చూసి ఆ గొడ్డలి విసిరిన గొల్లవాడు అక్కడే పడి చచ్చిపోయాడు, భయపడి. ఈ దూడ బ్రహ్మగారు దూడ రూపంలో ఉన్నారు. వెళ్ళి రాజుగారి దగ్గర న్యాయఘంట మోగించింది. ఏమిటి దూడ పిలుస్తోందని రాజుగారు వచ్చారు. శ్రీనివాసుడు చూసి, వెయ్యకూడనంత శిక్ష గొల్లవాడికి వేశావు కాబట్టి వాడు తీవ్రమైన స్థితిని పొంది గొడ్డలి విసిరాడు, ఆవు చచ్చిపోవలసింది నీ వల్ల, చూశావా? కాబట్టి పిశాచోభవ దుర్బుద్ధి మద్దుఃఖాదన కర్మణ అని శాపవాక్కు విడిచిపెట్టారు. నువ్వు పిశాచమై తిరుగుదవుగాక. ఆయన కాళ్ల మీద పడి వేడుకున్నాడు. అప్పుడు చెప్పారు, నీవు ఇలా తిరిగి కొంతకాలం ఉన్న తర్వాత వెంకటాచల పర్వతం మీదకి వెళ్ళి అనుకోకుండా అక్కడ ఉన్నటువంటి స్వామి పుష్కరిణిలో స్నానం చేయడం వల్ల నీ పిశాచత్వం పోతుంది. ఆ తర్వాత నీ కడుపున సుధర్ముడు అనే కొడుకు పుడతాడు. ఆయన పేరు సువీరుడు. సువీరుడి కొడుకు సుధర్ముడు. సుధర్ముడి కడుపున పుట్టినటువంటి వాళ్లే ఆకాశరాజు, తొండమాన్ చక్రవర్తి. ఆ ఆకాశరాజుకు పుట్టినటువంటి అమ్మాయే మహాతల్లి పద్మావతీదేవి. ఆ పద్మావతీదేవినే నాకు ఇచ్చి వివాహం చేస్తారు. శుక్రవారేతు సాయాహ్నే కిరీటం ధారయామ్యహం కిరీటధారిణే కాలే నేత్రేమే జలపూరితే. శుక్రవారం సాయంకాలం మా మామగారు నాకు కిరీటం పెడతాడు, అప్పుడు ఆనంద బాష్పాలు వస్తాయి, అప్పుడు నీ వంశమంతా తరిస్తుంది, నీకు సమస్తమైన ఉగ్రత్వం విడిచిపెడుతుంది అన్నారు. అదిగో ఆ పరంపరలో సుధర్ముని యొక్క కుమారుడైన ఆకాశరాజుగా వచ్చిన వాడే నిన్నను మీతో నేను మనవి చేసినటువంటి మాధవుడు. ఆ మాధవుడే ఆకాశరాజుగా వచ్చాడు. ఆయన కడుపునే ఈ తల్లి పద్మావతీదేవి పుట్టింది. కాబట్టి లోకంలో వెంకటేశ్వర స్వామి వారి అవతార ప్రకటనమునకు కదులుతూనే లోకానికి ఇన్ని ధర్మాలు బోధ చేస్తూ వచ్చింది.